హీరో నిఖిల్ ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అక్కర్లేదు. హ్యాపీ డేస్ మూవీలో రాజేష్ క్యారెక్టర్తో మంచి గుర్తింపు తెచ్చుకుని ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ మూవీస్తో అలరిస్తున్నాడు. అయితే నిఖిల్ టూ థౌజండ్ ట్వంటీలో పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. తన భార్య పేరు పల్లవి వర్మ, తను డాక్టర్. వీరిద్దరు వెడ్డింగ్ లాక్డౌన్లో అవ్వడంతో అత్యంత సన్నిహితులు మాత్రమే ఈ వెడ్డింగ్కి హాజరయ్యారు. అయినా ఈ వెడ్డింగ్కి సంబంధించిన ప్రతి ఒక్క మూమెంట్ నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. అయితే నిఖిల్ దంపతులు త్వరలోనే పేరెంట్స్గా ప్రమోట్ అవబోతున్నారు. రీసెంట్గా నిఖిల్ వైఫ్ పల్లవి శ్రీమంతాన్ని చాలా గ్రాండ్గా ఏర్పాటు చేశారు. ఆ సీమంతానికి సంబంధించిన కొన్ని మూమెంట్స్ని నిఖిల్ తమ సోషల్ మీడియా ద్వారా షేర్ చేస్తూ, నేను పల్లవి త్వరలోనే మా ఫస్ట్ బేబీకి welcome చెప్పబోతున్నాము, మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి అంటూ తన వైఫ్తో ఉన్న ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేశాడు నిఖిల్. నిఖిల్ దంపతులకి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో పాటు ఫ్యాన్స్ కూడా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నారు. నిఖిల్ షేర్ చేసిన ఆ బ్యూటిఫుల్ మూమెంట్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.